శుక్రవారం రోజు ఈ ఏడు పనులు అస్సలు చేయకూడదు. చేస్తే ఏమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజు అస్సలు ఇల్లు కడిగి తడిగుడ్డ వేసి తుడవకూడదు. అలా తుడిస్తే ఉన్న లక్ష్మి కాస్త వెళ్ళిపోయి దరిద్ర లక్ష్మి ఇంట్లో చేరుతుంది. శుక్రవారం నాడు ఎవరికి పాలు, పెరుగు, చింతపండు ఇవ్వకూడదు. శుక్రవారం రోజు దేవుడి పటాలను, దేవుడి మందిరాన్ని, పీఠాన్ని కదపకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో కానీ షాపులో కానీ బూజులు దులపకూడదు. అలా దులిపితే మనకి అరిష్టం. శుక్రవారం రోజు ఆడపిల్లని గడప దాటించకూడదు. అంటే పుట్టింటి నుంచి అత్తవారింటి నుంచి ఇంటికి రాకూడదు, పుట్టింటి నుంచి అత్తవారింటికి కూడా వెళ్ళకూడదు. శుక్రవారం రోజు తలస్నానం అస్సలు చేయకూడదు. పండగలు, పబ్బాలు, అలాగే విశిష్టమైన రోజులని చెప్పేసి తలస్నానాలు చేస్తూ ఉంటారు. అలా చేయడం శుక్రవారం రోజు మంచిది కాదు. మీరు అంతకు ముందు రోజు చేయడం మంచిది. శుక్రవారం రోజు సంధ్యా సమయంలో తల దువ్వడం కూడా అరిష్టమే. ఇలాంటి ముఖ్యమైన విషయాలు శుక్రవారం రోజు పాటించడం వల్ల ఆడపిల్లలకి ఎంతో మంచిది. అలాగే లక్ష్మీ కటాక్షం ఉన్న ఇంట్లో ఇలాంటి పనులు చేయడం వల్ల దరిద్రం వచ్చి చేరే అవకాశం ఉంటుంది. ఈ పనులని మనం ఎంత తగ్గించుకుంటే లక్ష్మీ కృపకి అంత పాత్రులుగా.